రకరకాలైనటువంటి భయాందోళనలకి ఎడిటర్లని లేకపోతే పత్రికా విలేకరులను గురి చేస్తున్నారు అనేది మనకు అర్థమైపోతుంది. ఇది దుర్మార్గం, ఇది దౌర్జన్యం, పత్రికా స్వేచ్ఛని అరికట్టే ప్రయత్నం. అంటే అక్రమ కేసులు పెట్టిన, రకరకాలైనటువంటి భయాందోళనకు మీరు గురి చేసిన సాక్షి మీడియా, సాక్షి మీడియాలో పనిచేసే వాళ్ళందరూ నిజం వైపు నిలబడి ధైర్యంగా నిజాలు బయటికి తీసుకురావడాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. మీరు నెల్లూరు జిల్లాలో కూడా సాక్షి మీడియాకు సంబంధించినటువంటి, సాక్షి బ్యూరోకి సంబంధించినటువంటి మస్తాన్ రెడ్డి గారి కావాలని కేసులు పెట్టి ఆయన్ని ఇబ్బంది పెట్టి ఇంకా రకరకాలైనవి. ఒక నెల్లూరు జిల్లా ఏముంది, జలదంకి సాక్షి రిపోర్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి ప్రభు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో వాళ్ళు ప్రవర్తించినటువంటి విధానం ఎంత అన్యాయం, బాధాకరం. ఇలాంటి రకరకాలైనటువంటి పనులు చేసి, అంటే మీరు తప్పు చేస్తే ఎవరు ప్రశ్నించకూడదా? ప్రశ్నించే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు వేస్తారా? ఈ రకంగా ఒక ఒక రకంగా సాక్షి రిపోర్టర్ని మనం ఇబ్బంది పెడుతున్నారని అంటే, అందులో ఇక్కడ మస్తాన్ రెడ్డి గారు అయ్యప్ప దీక్ష చేస్తున్నారు. అంటే భగవంతుడు అంటే కూడా భయం లేనటువంటి వ్యక్తిగా మీరు ప్రభుత్వం పేరు తెచ్చుకుంటుందో ఏమో తెలియదు. ఆయన దీక్షలో ఉన్నారు, దీక్షకు నియమాలు ఉంటాయి. ఆయనకు దానికి ఆ దీక్షకు సంబంధించినటువంటి నియమాలు కూడా ఆయన పాటించకుండా పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఎంక్వైరీలని స్టేషన్కి తెప్పించుకొని రకరకాల బాధలు పెట్టి తప్పు కదా. ఆయన ఏదైనా మీరు విచారించాలని అనుకుంటే దాని పరిమితి సమయంలో ఆయన చేస్తున్నటువంటి దీక్షను గౌరవిస్తూ చేయాలి. కానీ కావాలని ఇబ్బంది పెట్టడం, ఈ ఈ సమయంలో ఆయనకి మానసిక ఒత్తిడి తీసుకురావడం అనేది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. అంటే ప్రభుత్వం అనేటువంటి వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి, ప్రజలకు ఏమన్నా ఇబ్బందులు జరుగుతుంటే వాటిల్ని నిరోధించే విధంగా ముందుకు అడుగులు వేయాలి. అది వదిలేసి ప్రజలకు, మహిళలకు, మా మహిళలకు అనేకమైనటువంటి వాగ్దానాలు, హామీలు ఇచ్చి ఆ హామీలను పూర్తి స్థాయిలోనే మర్చిపోయి ఇప్పుడేవో కొన్ని అరాకొర కొన్ని ఇచ్చిన హామీలు మాత్రం అరాకొరగా పూర్తి చేశారు. కొన్ని అయితే అసలే పూర్తి చేయలేదు, అసలు వాటిని పట్టించుకోవట్లేదు కూడా. కాబట్టి ప్రశ్నించే వారిని మీరు నోరు నొక్కేస్తున్నారు, వాస్తవాలు చెప్పే వాళ్ళని మీరు పట్టించుకోవట్లేదు, ప్రజలు ప్రాణాలు పోతుంటే మీరు పట్టించుకోవట్లేదు, మహిళలకు మీరు ఇచ్చిన వాగ్దానాలు పట్టించుకోవట్లేదు, కక్ష సాధింపు చర్యలు, ఏదన్నా మీ మీద ఎవరైనా మాట్లాడితే సాక్షి మీడియా మీద దాడులు, ఇంకేదన్నా పత్రికా విలేకరులని టార్గెట్ చేయడం తప్ప మీరు ఏమీ చేయట్లేదు. ప్రభుత్వ పనితీరు చూస్తే ప్రజలు అసహించుకుంటున్నారు, ఈ రకంగానా ప్రభుత్వం పనిచేసేది అని. కాబట్టి ఈ రోజుటికైనా మీ తప్పులు మీరు తెలుసుకొని ప్రభుత్వ పెద్దలు పనితీరు మార్చుకోవాల్సింది అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. జగనన్న గారి నాయకత్వంలో మేము మహిళలం అందరం మాకు ఇయ్యాల్సినటువంటి ప్రతి హామీ, ప్రజలకి ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానం నిలబెట్టుకునేలాగా, మరియు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఈ అన్యాయం, పేదలకు విద్యా వైద్యం దూరం చేసేందుకు ఈ ప్రయత్నాన్ని అడ్డుకుంటూ, దాంతోపాటుగా కల్తీ మద్యం ప్రజల ప్రాణాలు కూడా వైద్య వైద్యాన్ని దూరం చేస్తున్నారు, కొత్త జబ్బులు ఎతుక్కొని తీసుకొచ్చి మాకు అంటగడుతున్నారు అన్నట్టు అటు వైద్యం దూరం అవుతుంది, ఇటు సమస్యలు పెద్దవి చేస్తున్నారు. అటువంటి కల్తీ మద్యం మీద కూడా పోరాటం కొనసాగిస్తామని, మీరు ఈ లిక్కర్ సంబంధించిన వాళ్ళని ప్రతి ఒక్కళ్ళని సిట్టు విచారణ చేసి వదిలేశామన్నట్టు కాకుండా వెంటనే సిబిఐ విచారణ చేసి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రెడీ అయినటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో నకిలీ మద్యం కుంభకోణం విషయంలో ప్రజల ప్రాణాలు కోల్పోతున్న ప్రభుత్వం పట్టి పట్టనట్టు వ్యవహరిస్తూ దాన్ని అసలు పట్టించుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్కి పాల్పడడం అనేటువంటి విషయం చాలా అన్యాయం. ఎందుకంటే కల్తీ మద్యం కేసులో ప్రధాన దోషులు ఎవరనేది మనందరికీ కల్ కంటికి కల్ కనిపిస్తుంది, కళ్ళకు కట్టినట్టు. కానీ వాళ్ళల్లో కొందరి మీద మాత్రమే ఏదో మొక్కుబడిగా యాక్షన్ తీసుకున్నామంటే తీసుకున్నామన్నట్టు తీసుకొని మిగిలిన నేరస్తులను రక్షిస్తూ ఈ కేసులు అన్నీ, ఈ మద్యం కేసు అనేటువంటిది వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆపాదించడానికి ప్రయత్నించడం హాస్యాస్పదం. ప్రధాన నిందితుల చేత రకరకాలైనటువంటి వీడియోలు రిలీజ్ చేయించి, ఏ రకంగానంటే ఆ వీడియోల మీద ఒక కథనం సృష్టించి ఈ కేసుని మనకు కనిపిస్తుంది ఎలా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి విషయం ప్రభుత్వం మన కంటికి కనిపించిన స్పష్టంగా కనిపించిపోతుంది అన్నమాట. అయితే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు పేర్లు ఎఫ్ఐఆర్లో ఉంటే ఆ నాయకులని టీడీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసేసి మేము యాక్షన్ తీసేసుకున్నాము అని చేతులు దులుపుకుంటుంది ప్రభుత్వం. కాకపోతే మనం ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో అప్పుడు మద్యం ఇట్లా కల్తీ మద్యం తీసుకొచ్చారని చెప్పి రకరకాల ప్రచారాలు చేసి కావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీని, నాయకుల్ని జగనన్న మీద కేసు నెట్టడానికి ప్రయత్నించారు. దానికి సంబంధించి మీరు ఆల్రెడీ ఒక సిట్ సంబంధించి టీంని ఏర్పాటు చేసుకున్నారు. ఆల్రెడీ ఒకవైపు కల్తీ మద్యం మీద ఆ సిట్ విచారణ జరుగుతుంది. అది జరుగుతున్నప్పుడు సిట్ విచారణకి సంబంధించి మీరు ఈ కల్తీ మద్యం రావడాన్ని ఎలా కనుక్కోలేకపోయారు? కనుక్కొని ఉండాల్సింది కదా మీరు కల్తీ మద్యం రాగానే స్టేట్లోకి.
కాబట్టి మీరు ఇంత పెద్ద మద్యం కుంభకోణం జరుగుతుంటే సిబిఐ ఎంక్వైరీ చేయించకుండా కేవలం సిట్ టీంని ఏర్పాటు చేసి సిట్ విచారణ చేస్తుంది, మేము ఇట్లా కొంతమందిని పట్టుకున్నాము అని చెప్పి కేసుని పక్కదావ పట్టించేసి చేతులు దులుపుకొని అయిపోయింది. మీ ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటన, మీ ప్రభుత్వ బాధ్యత తీసుకోవాల్సినటువంటి సంఘటనని చేసిందంతా వైఎస్ఆర్సీపీ, మాకేం సంబంధం లేదంటే మీ ప్రభుత్వంలో జరిగిందండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇంకొకరిలో ఇంకొకరిలో వచ్చి కల్తీ మద్యం తీసుకొచ్చారు అని అంటే మీరేం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? పడుకొని ఉన్నారా? ఇటువంటి తీవ్రమైన సంఘటన జరిగినప్పుడు ప్రజలకు కూడా అనుమానాలు వస్తున్నాయి, మీరు పక్కదావ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నప్పుడు. సిట్ అధికారులు అనేటువంటి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కింద పనిచేసే అధికారులు కాబట్టి సిట్ కాకుండా సిబిఐ విచారణ చేయించడం కరెక్ట్ అనేది మా భావన. అయితే మీరు సిట్ విచారణ పెట్టి విచారిస్తున్నామన్న పేరుతో కావాలని చెప్పి ఎంత తీసుకొని వచ్చి జోగి రమేష్ అన్నని మీదకి నేరం నెట్టడం అనేది చాలా అన్యాయం అండి. సంబంధం లేనటువంటి వ్యక్తి, ఏమీ అసలు దానికి దాని దరిదాపుల్లో లేనటువంటి వ్యక్తి మీద మీరు తీసుకొని పోయి ఈరోజు మేము ఆయన మీద ఆపాదించేసి మేము తప్పుకుంటాం అని అనుకోవడం చాలా అన్యాయము. అంటే జోగి రమేష్ అన్న మీరు ఆపాదించారు, ఆయన రెడీగా ఉన్నారు, ఆయన ఏమన్నారు? దేవుడి ఎదుట ఎక్కడైనా కానీ వచ్చి ప్రమాణం చేస్తాను, నేను ఇటువంటి పనులు చేయలేదు అని చెప్పి చెప్తే మీరు ఆ ఛాలెంజ్ని స్వీకరించకుండా దాటేసి దాని మీద ఏ రకమైనటువంటి మాటలు మాట్లాడకుండా ఏదో ఊరికే అంటే డైవర్షన్ పాలిటిక్స్, ముందే అనుకున్నాం కదా, అన్ని రకాలుగా డైవర్షన్ పాలిటిక్స్ చేసేసి దీని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మీరు తీసుకొచ్చినటువంటి లిక్కర్ పాలసీలో మునుపు చెప్పాము, ఇప్పుడు చెప్పాము, బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, రాష్ట్రం మొత్తం మద్యం ఏరులై పారుతుంది, ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి, నకిలీ మద్యం వచ్చింది. ఈ నేపథ్యంలో మహిళలు మేము ఎంత ఇబ్బందులకు గురవుతున్నాం, ఎంత భయమైనటువంటి భయాందోళన కలిగేటువంటి పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నాం అనేది కనీసం తెలుసుకునే ప్రయత్నం అయినా చేస్తుందా అండి ప్రభుత్వం? ఇప్పుడు నకిలీ మద్యం తీసుకొచ్చారు, దానివల్ల ఏమవుతుంది? జనాలు ఎక్కడ పడితే మామూలుగా షాపుల్లో, బెల్ట్ షాపుల్లో, హోమ్ డెలివరీలో ప్రతి దగ్గర ఈ నకిలీ మద్యం అనేది వస్తుంది. దానివల్ల అనారోగ్యం పాలై లివర్లు, కిడ్నీలు చెడుపుకొని ఆరోగ్యం కోలుకోకుండా ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. లాస్ట్కి వాళ్ళ వాళ్ళ ప్రా ప్రజల ప్రాణాలు కోల్పోతుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా ఉందా? ఏం యాక్షన్ తీసుకున్నారు? నకిలీ మద్యాన్ని మీరు షాపుల్లో ఉంటే దాన్ని నిరోధించడానికి ఏం చర్యలు తీసుకుంటున్నారు ప్రభుత్వం? ఏ రకమైన చర్యలు తీసుకోవట్లేదు. కనీసం నకిలీ మద్యం అనేటువంటిది షాపుల్లోనో లేకపోతే బెల్ట్ షాపుల్లో దొరుకుతుంది కదా. నకిలీ మద్యం కోసం కనీసం రైడ్లైనా జరుగుతున్నాయా, దాడులైనా చేస్తున్నారా, నకిలీ మద్యం దొరుకుతుందా దొరకట్లేదా అని చెప్పి? ఏమీ లేదు. ఈరోజు కుటీర పరిశ్రమల్లాగా ఎక్కడ పడితే అక్కడ మద్యం తయారీకి సంబంధించి రకరకాలైనటువంటి షా షాపుల్లో అయితే ఏమి, బెల్ట్ షాపుల్లో అయితే ఏమి అవైలబిలిటీ వచ్చి ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి కూడా వెళ్ళిపోతున్నాయి అని అంటే మద్యం తయారీకి సంబంధించి మీరు దాని గురించి పట్టించుకోవట్లేదనే కదా. నాలుగు బాటిల్లో ఒక బాటిల్ మద్యం ఉంది, కల్తీ మద్యం ఉంది. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చే దాంట్లో మొత్తంలో ఇరవై ఐదు ప్రతిశ పర్సెంట్ కల్తీ మద్యం ఉంది. ఒకప్పుడు జగనన్న లిక్కర్ పాలసీలో మేము చూసాము, ప్రభుత్వం మందు షాపులు నడిపింది కాబట్టి ఏ రకమైనటువంటి లిక్కర్ షాప్స్లో ఏ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, ఒకవేళ ఇటువంటి ఇబ్బందులు ఏమన్నా కలుగుతాయి, నకిలీ మద్యాలు ఏమన్నా వస్తాయని అంటే దానికి సంబంధించిన క్యూఆర్ కోడ్లు, దానికి ప్రతి బాటిల్ మీద క్యూఆర్ కోడ్ ఉండింది, నకిలీ మద్యం వచ్చేటువంటి అవకాశం లేదు. దానికి స్పెషల్గా ఒక వ్యవస్థ సెబ్బుని పెట్టి ఎక్కడైనా అవకతవకలు లేకపోతే ఉంటే దాన్ని సరిదిద్దుకునేటువంటి దిశలో అడుగులు వేశారు. అటువంటి ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఈరోజు ఏంటంటే జరుగుతున్నటువంటి వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలని చెప్పి సాక్షి పత్రికలు, మీడియా వాళ్ళు ఇవి ప్రచురిస్తుంటే అది తప్పంటారా? జరిగిన వాస్తవాల మీద పూర్తిగా ప్రభుత్వం దర్యాప్తు చేసి జరపాల్సినటువంటి దర్యాప్తు, ఏం జరిగిందో తెలుసుకోవాల్సినటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయాల్సింటే అది సాక్షి పత్రిక చేసి పూర్తి లెవెల్లో నిజానిజాలు బయటికి తేల్చడం అనేది నేరమా? ఈరోజు మనం గుర్తు చేసుకుంటే మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగం ఇచ్చారు. ఆ రాజ్యాంగంలో అతి ముఖ్యమైనటువంటి వ్యవస్థ ఏదన్నా ఉందంటే అది మన మీడియా వ్యవస్థ అని చెప్పడానికి నేనేం సందేహించట్లేదండి. అటువంటి వ్యవస్థ ఫోర్త్ ఎస్టేట్ మనకి ఈ దేశంలోనే మీడియాకి అంత పవర్ ఉంది. అటువంటి మీడియా వాళ్ళు మీద దాడులకి పాల్పడుతున్నారు ఈరోజు కూటమి ప్రభుత్వం అంటే చాలా దారుణం. అంటే కొన్ని పత్రికల్లో జగనన్న మీద, లేకపోతే వైఎస్ఆర్ పార్టీ మీదో, వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తల మీద, ప్రతి ఒక్కళ్ళ మీద రకరకాలైనటువంటి అవాస్తవాలు, సత్యం లేదు, నిందలు, ఇష్టం వచ్చినట్టు అసత్యాలు ప్రచురిస్తే ఏమీ పట్టనట్టుండి ఈరోజు మీ గురించి నిజాలు బయటకి నిగ్గుదేలుస్తుంటే వాళ్ళ మీద కన్నెర్ర చేసి ఒక పక్షపాత ధోరణి మనకు కనిపించిపోతుంది. మీడియా వాళ్ళు వా మాకు సపోర్ట్ చేసే మీడియా అయితే మేము వాళ్ళు ఏం రాసినా వదిలేస్తాం, మాకు సపోర్ట్ చేయకుండా మీడియాలో ఏం రాసినా కానీ వాళ్ళ మీద మేము దాడులకు దిగుతాము, వాళ్ళని మేము ఇబ్బందులు పెడతాము. ఈరోజు మనం చూస్తున్నాం సాక్షి పత్రిక ఎడిటర్ గారు ధనంజయ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి హైదరాబాద్కి వెళ్ళి గత రెండు మూడు రోజుల్లో చూస్తున్నాం కదా, నెల్లూరు జిల్లా పోలీసులు హైదరాబాద్కి వెళ్ళి మకాం వేసి అక్కడ నోటీసుల పేర్లతో వాళ్ళని ఇబ్బందులు పెట్టి నానా యాగి చేసి రకరకాలైనటువంటి భయాందోళనకి ఎడిటర్లని లేకపోతే పత్రికా విలేకరులని గురి చేస్తున్నారు అనేది మనకు అర్థమైపోతుంది. ఇది దుర్మార్గం, ఇది దౌర్జన్యం, పత్రికా స్వేచ్ఛని అరికట్టే ప్రయత్నం. అంటే అక్రమ కేసులు పెట్టిన, రకరకాలైనటువంటి భయాందోళనకు మీరు గురి చేసిన సాక్షి మీడియా, సాక్షి మీడియాలో పనిచేసే వాళ్ళందరూ నిజం వైపు నిలబడి ధైర్యంగా నిజాలు బయటికి తీసుకురావడాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. మీరు నెల్లూరు జిల్లాలో కూడా సాక్షి మీడియాకు సంబంధించినటువంటి, సాక్షి బ్యూరోకి సంబంధించినటువంటి మస్తాన్ రెడ్డి గారి మీద కావాలని కేసులు పెట్టి ఆయన్ని ఇబ్బంది పెట్టి ఇంకా రకరకాలండి. ఒక నెల్లూరు జిల్లా ఏముంది, జలదంకి సాక్షి రిపోర్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి వా ప్రభు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో వాళ్ళు ప్రవర్తించినటువంటి విధానం ఎంత అన్యాయము, బాధాకరము. ఇటువంటి రకరకాలైనటువంటి పనులు చేసి, అంటే మీరు తప్పు చేస్తే ఎవరు ప్రశ్నించకూడదా? ప్రశ్నించే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు వేస్తారా? ఈ రకంగా ఒక ఒక రకంగా సాక్షి రిపోర్టర్ని మనం ఇబ్బంది పెడుతున్నారని అంటే, అందులో ఇక్కడ మస్తాన్ రెడ్డి గారు అయ్యప్ప దీక్ష చేస్తారు. అంటే భగవంతుడు అంటే కూడా భయం లేనటువంటి వ్యక్తిగా మీరు ప్రభుత్వం పేరు తెచ్చుకుంటుందో ఏమో తెలియదు. ఆయన దీక్షలో ఉన్నారు, దీక్షకు నియమాలు ఉంటాయి. ఆయన దానికి ఆ దీక్షకు సంబంధించినటువంటి నియమాలు కూడా ఆయన పాటించకుండా పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఎంక్వైరీలని స్టేషన్కి తెప్పించుకొని రకరకాల బాధలు పెట్టి తప్పు కదా. ఆయన ఏదైనా మీరు విచారించాలని అనుకుంటే దాని పరిమితి సమయంలో ఆయన చేస్తున్నటువంటి దీక్షను గౌరవిస్తూ చేయాలి. కానీ కావాలని ఇబ్బంది పెట్టడం, ఈ ఈ సమయంలో ఆయనకి మానసిక ఒత్తిడి తీసుకురావడం అనేది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. అంటే ప్రభుత్వం అనేటువంటి వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి, ప్రజలకు ఏమన్నా ఇబ్బందులు జరుగుతుంటే వాటిల్ని నిరోధించే విధంగా ముందుకు అడుగులు వేయాలి. అది వదిలేసి ప్రజలకు, మహిళలకు, మా మహిళలకు అనేకమైనటువంటి వాగ్దానాలు, హామీలు ఇచ్చి ఆ హామీలను పూర్తి స్థాయిలోనే మర్చిపోయి ఇప్పుడేవో కొన్ని అరాకొర కొన్ని ఇచ్చిన హామీలు మాత్రం అరాకొరగా పూర్తి చేశారు, కొన్ని అయితే అసలే పూర్తి చేయలేదు, అసలు వాటిని పట్టించుకోవట్లేదు కూడా. కాబట్టి ప్రశ్నించే వారిని మీరు నోరు నొక్కేస్తున్నారు, వాస్తవాలు చెప్పే వాళ్ళని మీరు పట్టించుకోవట్లేదు, ప్రజలు ప్రాణాలు పోతుంటే మీరు పట్టించుకోవట్లేదు, మహిళలకు మీరు ఇచ్చిన వాగ్దానాలు పట్టించుకోవట్లేదు, కక్ష సాధింపు చర్యలు, ఏదన్నా మీ మీద ఎవరైనా మాట్లాడితే సాక్షి మీడియా మీద దాడులు, ఇంకేదన్నా పత్రికా విలేకరులని టార్గెట్ చేయడం తప్ప మీరు ఏమీ చేయట్లేదు. ప్రభుత్వ పనితీరు చూస్తే ప్రజలు అసహించుకుంటున్నారు, ఈ రకంగానా ప్రభుత్వం పనిచేసేది అని. కాబట్టి ఈ రోజుటికైనా మీ తప్పులు మీరు తెలుసుకొని ప్రభుత్వ పెద్దలు పనితీరు మార్చుకోవాల్సింది అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అంటే జగనన్న గారి నాయకత్వంలో మేము మహిళలం అందరం మాకు ఇయ్యాల్సినటువంటి ప్రతి హామీ, ప్రజలకి ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానం నిలబెట్టుకునేలాగా, మరియు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఈ అన్యాయం, పేదలకు విద్యా వైద్యం దూరం చేసేందుకు ఈ ప్రయత్నాన్ని అడ్డుకుంటూ, దాంతోపాటుగా కల్తీ మద్యం ప్రజల ప్రాణాలు కూడా వైద్య వైద్యాన్ని దూరం చేస్తున్నారు, కొత్త జబ్బులు ఎతుక్కొని తీసుకొచ్చి మాకు అంటగడుతున్నారు అన్నట్టు అటు వైద్యం దూరం అవుతుంది, ఇటు సమస్యలు పెద్దవి చేస్తున్నారు. అటువంటి కల్తీ మద్యం మీద కూడా పోరాటం కొనసాగిస్తామని, మీరు ఈ లిక్కర్ సంబంధించిన వాళ్ళని ప్రతి ఒక్కళ్ళని సిట్టు విచారణ చేసి వదిలేశామన్నట్టు కాకుండా వెంటనే సిబిఐ విచారణ చేసి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.